అమ్మ, మనస్సులో దురాలోచనలు ఎందుకు వస్తాయి, వాటిని తొలగించుకోవడం ఎలా అని శారదాదేవి గారిని ఒక భక్తుడు అడిగాడు. అప్పుడు అమ్మ జవాబును విందాం. దిగజారిపోవడమే మనసు యొక్క స్వభావం. మనిషి మనస్సును బలవంతంగా పట్టుకొని దానికి అడ్డుకట్ట వేసి ఉంచుతాడు. కానీ అది అప్పుడప్పుడు దానిని త్రెంచుకొని బయటకు వస్తోంది. అయితే మనం నిరంతరం దానిని అదుపులో పెట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి. సత్పురుషుల సాంగత్యం వలన, మంచి విషయాలు ఆలోచించడం వలన మనస్సు ఉన్నత స్థితిని పొందడం తథ్యం. అతి నీచంగా ఉన్న వారి మనస్సు కూడా సాధువుల కృపా కటాక్షంతో తన ధోరణిని మార్చుకుంటుంది. అలాగే ఒక వేటగాడొకడు సాధువులాగా వేషం ధరించి పక్షులను పట్టుకోవడానికి వెళ్ళాడు. అడవిలో పక్షుల సాత్విక స్వభావమును, నిర్భయత్వము చూశాడు ఆ వేటగాడు. అలా చూసినప్పుడు అతడిలో వైరాగ్యం జనించింది. వెంటనే అతడు వేట మానుకున్నాడు. అందువల్లనే సత్సాంగత్యం అవసరం. సమయం దొరికినప్పుడల్లా సత్పురుషుల సాంగత్యం చేస్తూ ఉండు. అలాంటిది దొరకకపోతే మంచి పుస్తకాలు చదువు. మహాత్ముల జీవితాల గురించి ఆలోచించే కొద్దీ మనసు పవిత్రమవుతోంది. ఉదాహరణకు నీరు ఎల్లప్పుడూ పల్లానికే పారుతోంది. కానీ సూర్యకిరణాల సంపర్కం వలన అదే నీరు ఆవిరై ఆకాశానికి లేస్తోంది. కొండ శిఖరాలలో మంచుగా నిలుస్తోంది. వర్షంగా కిందికి వెళ్ళి సెలయేళ్లుగా నదులుగా పారి ప్రాణులకు ఎంతో మేలు చేస్తోంది. మనసు విషయం కూడా అంతే. సత్సాంగత్యం వలన మనసు పవిత్రమవుతోందని అమ్మ జవాబిచ్చింది.